చెప్పురా బాబు, ఆరా బేటే.
అరే బాబు మనం ఎంట్రీ కొడితే మంచి మంచోడు పెట్టాలా. నమస్తే. ఒక 7th class నుంచి టిక్ టాక్ ఉన్నప్పటి నుంచి ఇట్లా చేసిండే.
నీకు పోరుందా?
ఉందన్న పోరి.
నిన్ను చూసి వాళ్ళు చేసిరా నాయనా?
నా పాత అకౌంట్లో ఒక 70K followers ఉంటారు.
అరే మా వాళ్ళకి చూసిన వాళ్ళకి చెప్పొచ్చు కదా.
లేపినా
అరే నువ్వు అందరూ ఏమనుకుంటారు నేను చూసి ఈడేమరా బిచ్చగాళ్ళు అనుకుంటే ఈయన కూర్చోబెట్టినా అనుకోరా?
ఏం
నువ్వు ఇంతకన్నా ఫేమస్ అయినావు కదా, నిన్ను చూస్తేనే అందరూ ఈడేమరా ఇట్లుండి ఇంత పేరు పెట్టుకున్నాను ఎప్పుడు అనుకోరా? ఏమంటే గుద్ద వాళ్ళు ఇంకా అరే అందాగా మొత్తం ఎట్లుంటాయి కదా ఇది.
అరే బాబు పోరీలను నమ్ముకుంటే వేస్టా, దిల్ తోడనే సే పహలే కభీ భీ సీల్ తోడదేనా
से ज्यादा बोलूंगा तो शॉर्ट हो जाएगा, जान दे।
అన్నా.
అంటే అందరు గంజాయి తాగుతున్న టైం స్పెండ్ చేయాలా?
అట్లా
నిన్ను ఇట్లా నీ అవతారాన్ని నీ వేషాన్ని చూసి అందరు ఏమనుకుంటారు? నీ తప్పు కాదు, మీ ఇంట్లో తప్పు అని అనుకుంటారు. నువ్వు ఏ విధంగా చూసినా అని మనిషిలాగా కనిపిస్తలేదు తెలుసా సంత నాకు.
బట్ మా బాస్ అనేది ఎట్లా మేజర్ అని ఎటైనా పెట్టుకున్నా. మన్నతో ఏమగా నువ్వు అంటున్నావు, మన్న పేరే Cc nagar major. మన్నని చూస్తే మంచి మంచి గుడ్డల్లో అయిపోవాలా గుడ్లు క్యా బోల్తే మేజర్ బాయ్.
Cc Nagar major gangster leader bullet rifle కింగ్ల topper.
నువ్వు ముక్కు పుల్లు ఎందుకు పెట్టుకుంటావు? ఆడపిల్లవా? చాలా మంది ఏం చేస్తారు తెలుసా, నీలాంటి చిన్నపిల్లలందరూ కొంచెం వీడియోలు చేయగానే కొంచెం ఫేమస్ కాగానే లైఫ్ మొత్తం ఈ ఇన్స్టాగ్రామే అనుకుని ఫీల్ అయిపోతారు. నువ్వేం పెద్దోని కాదులే బచ్చగానే ఇంకా అంటే నిన్ను నువ్వు అనుకో మళ్ళీ నేను బిచ్చగాని లాక్కున్నారా మంచిగా కావాలని మళ్ళీ చదువుకో అని చెప్తావు. నీకే చదువు రాదు, వాళ్ళకేం చెప్తావు?
చదువు.
ఇక నన్ను అందరు గుర్తుపడతారు, నేను అంతకు మించి ఉన్నా అంటే అంత వేస్ట్ వల్గారిటీ చిల్లర్. నమస్తే, welcome back to our channel Buntyfellow. ఈరోజు మరొక వ్యక్తితో అయితే మేము ముంగల్కి వచ్చేసినాం. ఎవరు అనుకుంటున్నారా? అతను వచ్చేసి ఒక ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్. ఇంకోటి డైలాగ్స్ ఇవని చెప్పి చిన్న పిల్లాడు ఎట్లా అంటే డైలాగ్ కొడుతుంటే ఒక్కొక్క అయితే షాక్ కావాలి, అరే ఏం కొట్టిండ్రా బాబు అట్లా ఎట్లా అనుకుంటారు కదా, ఆ కొట్టేసా బేటే, ఆ వేసా, అరే పోరా బాబు, ఈ స్లాంగ్లో మాట్లాడతాడు అతను. చలో అతను దిగిన ఒక ఇంటర్వ్యూ తీసుకొని అసలు నా లైఫ్ స్టైల్ ఏంది, అట్లా ఆ స్లాంగ్ చిన్నప్పటి నుంచే మాట్లాడతావా లేదంటే ఈ ఇన్స్టాగ్రామ్ త్రూలోనే మాట్లాడతావా అన్నట్టుగా మనం తెలుసుకుందాం. అసలుకి ఈ అంటే కటింగ్ కానీ ఇట్లా వేసుకోవడం కానీ కమ్మలు కానీ ముక్కు పుల్ల కానీ ఇట్లాంటివి ఏంది అసలుకి, అంటే ఈ చిల్లర వేలు ఎందుకు అని అతని గురించి మనం తెలుసుకుందాం. నమస్తే బ్రో, మా తెలియని వ్యూవర్స్కి మీ పేరు, మీరు ఎక్కడ ఉంటారు?
సో గాయస్ నేను ఎక్కడైతే ఉంటా ఏరియా వచ్చేసి అయితే విఎస్టీ నాగమైకుంటా, నేను ఆడనే ఉంటా అన్న, నాగమైకుంట కాడ ఉంటా విఎస్టీ.
ఓకే, ఎంతవరకు చదువుకున్నావు?
నేను ఒక 10th class వరకు చదువుకున్నా అన్న.
నీ ఏజ్ ఎంత ఇప్పుడు?
నా ఏజ్ వచ్చేసి ఇప్పుడు 19.
19 ఇయర్స్. ఓఫో, 19 ఇయర్స్కి ఇంతగానో ఫేమస్ అయినా మంచిగా.
అట్లానే ఏం లే అన్న.
అంటే ఎప్పటి నుంచి వీడియోస్ చేస్తున్నావు?
నేను చేస్తున్నాను ఒక 7th class నుంచి, టిక్ టాక్ ఉన్నప్పటి నుంచి ఇట్లా చేసిండే. ఇక ఇన్స్టాగ్రామ్లో అట్లా చేసి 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 డైరెక్ట్ కొట్టేసిన.
ఎంత ఇప్పుడు నీ ఫాలోవర్స్?
నా పాత అకౌంట్ అయితే మొన్న రీసెంట్గా పోయిందన్న, అట్లా వేరే నంబర్ పైన వెళ్ళిపోయింది. నా పాత అకౌంట్లో ఒక 70K followers ఉంటారు. ఇక నాది వెళ్ళిపోయింది నా బర్త్డే రోజు. దాని నెక్స్ట్ డే కొత్త అకౌంట్ క్రియేట్ చేసిన, అది వస్తలేదు. మస్తు ట్రై చేసిన వస్తలేదు. కొత్త అకౌంట్ క్రియేట్ చేసిన, ఇప్పుడు 20K followers.
Okay, మీ family background?
Family background అందరు ఓకే అన్న.
అంటే ఎంతమంది ఉంటారు, ఏంది కథ?
మేము ముగ్గురు అన్న తమ్ముళ్ళమన్న, ఒక మమ్మీ, ఒక డాడీ, నాయనమ్మ, అందరం ఒక దగ్గర ఉంటాం. ఇక పిన్ని వాళ్ళు అంతా పక్క పక్కనే, అమ్మమ్మ, మామ, బొమ్మర్దులైన అత్త వాళ్ళందరూ ఒకటే ఏరియాలో.
నేను ఎప్పుడు ఎవరు ఏమనుకోలే, ఇలా కటింగ్ చేసుకొని కలర్లు వేసుకొని ఇట్లా జుట్టులు ఉంటే ఇట్లా రెండు కమ్మలు పెట్టుకొని, ఆ కమ్మలు ఊగులాడుతున్నాయి కింద.
ఇక అంటారన్న, ఇక వాళ్ళకి తెలుసు. ఇక అర్థమయ్యేటోళ్ళకి చెప్పిన, అంటే ఇట్లా ఇట్లున్నా ఇట్లా చేస్తా అని చెప్పేసి. ఇక వాళ్ళు ఇక మన గురించి వెనకాల ఏం మాట్లాడుకున్నా మనకు చెప్పరు కదా అన్న. ఇక మన స్టైల్ మనం ఇట్లా యూజ్ చేస్తాం.
అంటే ఏం చెప్పిన వాళ్ళకి? అంటే మా వాళ్ళకి చూసిన వాళ్ళకి చెప్పొచ్చు కదా, అరే అందరూ ఏమనుకుంటారు నేను చూసి ఈడేమరా బిచ్చగాళ్ళు అనుకుంటే ఈయన కూర్చోబెట్టినా అనుకోరా?
ఇట్లా చెప్పిన ఏం లే అంటే ఇట్లా కలర్ వేయించుకున్నా, ఇట్లా ఫోటోలు దిగుదామని వేయించుకున్నా, మళ్ళీ బ్లాక్ కలర్ వేయించుకుంటా. ఇక కమ్మలు గిమ్మలు అంటే నేను ఇట్లా Insta ఇట్లా రీల్స్ చేసా. ఇక రీల్స్ నాకు చూపెట్టు అంటారు. ఇక చూపిస్తే మా మమ్మీ పేరు ఆడ, అయ్యా ఈ మీ కొడుకు ఏంది ఇట్లా అన్నట్టు అట్లా అయిపోతా అన్న ఎవరికి చూపెట్టా. ఇక వాళ్ళు చూస్తారు, ఇక వాళ్ళ కొడుకులు అలా బిడ్డలు అట్లా చూపిస్తారు ఇక మన వీడియోలు. ఇక అర్థమయ్యేటోళ్ళకి అర్థం చేసుకుంటారు. ఇక మళ్ళీ చూసి కూడా అన్నట్టు ఉంటారు అంతే. బస్ ఇలా అట్లా.
నువ్వు ఇంతగానో ఫేమస్ అయినావు కదా, నిన్ను చూస్తేనే అందరూ ఈడేమరా ఇట్లుండి ఇంత పేరు పెట్టుకున్నాను ఎప్పుడు అనుకోరా?
అట్లా ఏమనుకోలే అన్న, అందరి దగ్గరికి మంచితనంగా పోతా అన్న, అందరినీ మంచిగా చూసా, అందరు అన్న వాళ్ళని చెప్పేసి పోతా. ఎవరు తమ్ముళ్ళతోనైతే ఎవరితో తిరిగా అన్న, అందరు అన్న వాళ్ళతోనే తిరుగుతా. ఏమున్నా అందరు ఒకలాగానే చూసా.
మరి నువ్వు ఈయన ఏదో పిచ్చి అన్నీ గలీజ్ మాటలు డైలాగ్ కొడతావు కదా, మీ ఇంట్లో వాళ్ళు చూపెట్టరా?
ఇక మమ్మీకి తెలిసి, ఇక మమ్మీ ఇట్లా అంటది, ఇక ఎందుకు కొడుతున్నావు, అవసరమా, అందరు ఆడోళ్ళే వచ్చి ఇట్లా అట్లా ఎందుకు అట్లా ఆడోళ్ళ పైన గలీజ్గా కొడుతున్నావు, ఇక అందరు ఇట్లా చెప్పిండే. ఇక సరే చేసా, మనిషి అన్నప్పుడు ఒకలా ఉండడు అన్న, అప్పుడప్పుడు చేంజ్ అవుతాడు. జర మనకి ఇట్లా నాలెడ్జ్ వచ్చింది అనుకో, మనం ఆ డైలాగ్లు ఇలా అన్నీ బంద్ చేసాం. ఇక అట్లా.
ఏమంటే గుద్ద వాళ్ళు ఇంకా అరే అందాగా అంతా మీకు ఎట్లుంటాయి కదా ఇది.
ఇక అన్న డైలాగ్లు కొడతా అన్న, అట్లా నా పగల కోసం కొట్టా అన్న. సో ఇప్పుడు వేరే వాళ్ళకి కూడా కొట్లాడుకుంటారు, వాళ్ళు డైలాగులు కొట్టారు, వాళ్ళతో ఏం కాదు. ఇక అప్పుడు నా స్టోరీలు పెట్టుకుంటారు.
ఆహా.
ఇప్పుడు లప్పిల పైన కొడతా, ఆడోళ్ళ పైన. వాళ్ళు ఒక బాయ్ని మోసం చేసినప్పుడు వాళ్ళకి తెలుస్తుంది అన్న. ఇక వాళ్ళు ఇట్లా ఏం చేస్తారు, ఇట్లా నా స్టోరీలు దాని గుద్దలా మండాలని చెప్పేసి ఇట్లా నా స్టోరీలు పెట్టి ఇలా అనిపించేసారు.
ఆహా. ఆహా. చెప్పురా బాబు, ఆరా బేటే ఎట్లా అంటావు? ఎందుకట్లా ప్రతి ఒక్క దానికి ఆ బాబు చెప్పురా ఒక డైలాగ్ కొట్టి నీది మంచిది. నీకు ఇష్టమైన డైలాగ్, నీ ఇష్టమైన డైలాగ్ నీ అకౌంట్లోనే ఫేమస్ అయిందా ఫేమస్ కాదా, నీకు ఇష్టమైన డైలాగ్ కొట్టు,
ఏం లే అన్న, డైలాగ్ అన్నీ మస్తు ఉన్నాయి, ఏది కొట్టాలా?
ఏదైనా కొట్టు, నీ ఇష్టం.
అరే బాబు పోరీలను నమ్ముకుంటే వేస్ట్రా, దిల్ తోడనే సే పహలే కభీ భీ సీల్ తోడదేనా.
से ज्यादा बोलूंगा तो शॉर्ट हो जाएगा जान दे। ए करेगी डोका खुले आम में।
ఎంతమంది సీలు వల్ల కొట్టినావు నువ్వు?
ఏ ఏ ఏ అట్లా అని ఏం చేయలే అన్న, ఎవరిని మోసం చేయలే, ఎవరిని మోసం చేయలే, అందరిని అక్క లెక్క చెల్లె లెక్కనే చూసిన.
ఎంతమంది పొర్ర జీవితాలు నాశనం చేసినావు?
ఆ డైలాగులు కొడతా ఎట్లా అంటే నాకు నచ్చదేమో కానీ ఇక వాళ్ళకి నచ్చకపోయినా నాకు ఏం లేదు, నాకు నచ్చితే నాకు చాలు, నేను పెట్టుకుంటా. వాళ్ళు ఏమనుకున్నా సరే నేనైతే ఒక లప్పి గురించి నేను కొట్టా. ఇప్పుడు బ్రేకప్ అవుతుంది కొంతమందికి, వాళ్ళు ఏం చేయలేకపోతున్నా స్టోరీ పెట్టుకుంటారు అంతే.
ఆహా. ఇప్పుడు మస్తు మంది ఉంటారు, అందరినీ నువ్వు చూస్తుంటారు, నువ్వు అందరు గ్యాంగ్ లెవెల్ తిరుగుతుంటావు, కొంతమంది డీసెంట్ గ్యాంగ్ లాగే తిరుగుతావు. నువ్వు ఎక్కువ తిరిగేది మంచి గ్యాంగ్లో తిరుగుతావా డీసెంట్ గ్యాంగ్లో తిరుగుతావా?
ఈ అన్న ఎప్పుడు గలీజ్ పేరు తెచ్చుకోదని ఎప్పుడు చేయలే అన్న.
నువ్వు ఎక్కువ అంటే గలీజోళ్ళతో, మంచోళ్ళ కన్నా గలీజోళ్ళతో తిరుగుతావు అంట కదా,
ఇక తిరుగుతా అన్న, ఇక దోస్తులు అన్నప్పుడు ఇక వాళ్ళతో టైం స్పెండ్ చేయాలన్న.
అంటే అందరు గంజాయి తాగుతున్న టైం స్పెండ్ చేయాలా?
ఏ అట్లా అని కాదన్న, ఆడ ఇట్లా ఉండాలన్న, ఇక వాళ్ళతో ఇట్లా జస్ట్ మాట్లాడి చూడాలా, వాళ్ళతో ఇట్లా ఒక జస్ట్ వైబ్ చేయాలి అంతే.
ఏడా?
ఇట్లా ఏ అన్న అవన్నీ చేసిండన్న దోస్తులు అలవాటు చేసిరు ఏమీ లేక దాని గురించి తెలుసుకున్నాక ఇక ఆపేసిన.
అంటే నువ్వు గంజా తాగుతావా?
ఇప్పుడు నేను ఆపేసిన అన్నా కానీ మా ఫ్యామిలీ వాళ్ళకి తెలియదు, తెలిస్తే ఇట్లా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు నేను దాని గురించి బంద్ చేసుకున్నా. ఇప్పుడు తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారు, నా జుట్టు నా స్టైల్ చూసి ఏ రోజు కొడుతూనే ఉంటారు అబ్బే అలా అనుకుంటారు. కానీ నేను మానేసిన అన్న. దాని గురించి తెలిసినప్పుడు ఇక నాకు 10 మంది చెప్పారు, మా అన్న వాళ్ళే నన్ను మస్తు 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 మాటలు అన్నాడు. ఎట్లా అని చెప్పేసి అన్నిటికీ దూరం అయిపోయినా అన్న.
నువ్వు చిన్నోన్నా పెద్దోన్నా మీ ఇంట్లో?
పెద్దోన్న అన్న,
పెద్దోనివి అంటే నీకు ఇంక ఇద్దరు తమ్ముళ్ళు రా?
ఇద్దరు తమ్ముళ్ళు.
అమ్మో, నువ్వు ఎట్లున్నావు వాళ్ళు ఇంకెట్లుంటారు?
పెద్ద గిల్లి అన్న అంతా ఇంట్లో అంతా.
నిన్ను ఇట్లా నీ అవతారాన్ని నీ వేషాన్ని చూసి అందరు ఏమనుకుంటారు? నీ తప్పు కాదు, మీ ఇంట్లో తప్పు అని అనుకుంటారు. ఎంతవరకు మీ ఇంట్లో కలిసి పేరు చేస్తున్నావు తప్పు కదా?
ఇక నేను మమ్మీకి చెప్తా అన్న, ఇక నేను టాటూలు వేయించుకున్నా. ఫస్ట్ మమ్మీ టాటూలు వేయించుకున్నా అంటే ఒకప్పుడు చెప్పింది ఇట్లా మమ్మీ ఇట్లా టాటూ వేయించుకుంటా అంటే వద్దు ఇంట్లోకే నిలగొట్టేసా అన్నది. ఇక నేను ఏం చేసిన అట్లనే ఆ పిచ్చి టాటూ అంటే మస్తు పిచ్చి, ఇక అట్లా ఒక చిన్న టాటూ వేయించుకున్నా. అట్లా టాటూ వేయించుకొని మమ్మీ 10 మాటలు అన్నాయి. ఇక మమ్మ అన్నప్పుడు పడతామని చెప్పేసి మన స్టైల్ యూజ్ చేయాలన్నట్టు ఇక నేను అన్ని టాటూలు అన్నీ నింపేసుకున్నా.
ఏ మొత్తం పెయి మొత్తం ఉంటాయా?
అన్నీ ఉంటాయి అన్న టాటూలు.
అంటే బాడీ మీద ఉంటాయా లేకపోతే ఇక్కడ నుండి?
వెనకాల ఇట్లా మొత్తం ఈ ప్లేట్లు ఉంటాయి.
అరే అన్ని కాబట్టి అన్ని నొప్పి కాదా?
ఏ నొప్పి అంటే అన్న ఇక టాటూ లవర్ అట్లా టాటూలు అంటే ఇష్టం కాబట్టి
నువ్వు ఏ విధంగా చూసినా అని మనిషిలాగా కనిపిస్తలేదు తెలుసా సంత నాకు.
అట్లా అని ఏం లే అన్న, అందరితో డీసెంట్గానే ఉంటా అన్న. ఎక్కడికన్నా వేరే వాళ్ళతో పోయినప్పుడు కమ్మలు గిమ్మలు తీసి క్యాబ్ పెట్టుకొని వెళ్ళిపోతా.
ఆహా.
మన అంతగానం సిగ్గుపడే బదులు మంచి నీట్గా ఉంటే అయిపోతుంది. ఆ కలర్ ఏంది, నీవు ఏంది, నీ జుట్టు ఏందని.
ఇక అన్న ఏం జాబ్ అనేది ఏం చేయమన్నా ఇక ఆ స్టేజ్కి రాలే మనం.
మళ్ళీ
నేను ఇక అప్పుడు ఏం చేస్తే నాకు ఇక ఇన్స్టాగ్రామ్లో ఇట్లా ఉంది, ఇక డైలీ డ్యూటీ ఇట్లా రీల్ వదిలేయాలా, మన అకౌంట్ లేవట్టాలా. ఇప్పుడు మన ప్రమోషన్స్ వస్తాయి బట్టల షాప్లో అన్న. ఇప్పుడు నా ఫాలోవర్ చూసి ఇంత అమౌంట్ మాట్లాడుకుంటా, వాళ్ళు ఇస్తా అంటే ఓకే, లేదంటే ఇక ఇక అట్లా అన్నట్టు డ్యూటీ అన్నట్టు ఇక మనకు తెలివి వచ్చేంత వరకు ఇక అప్పటిదాకా ఇన్స్టాగ్రామ్ నడిపిద్దాం అన్నట్టు ఇట్లా Insta లో ఇట్లా అయిపోయినా.
మీ అన్నల గురించి చెప్పమంటే ఏదన్నా ఒక అన్న గురించి చెప్పు మంచిగా.
అన్నలంటే మస్తు మంది ఉన్నారన్న, అన్నలంటే అందరు అన్న వాళ్ళే.
నువ్వు బాస్ అని కొడతావు కదా మళ్ళా.
Boss Cc Nagar major,
Cc Nagar major gangster leader bullet rifle fighting
ఆయన నొక్కైనా అంటా అన్న బాస్. ఇక ఆయన నేను అన్నని ఇక నేను మస్తు ఎవ్వరిని అనకపోతుండే అన్న. ఇక అన్నని తెలియనప్పటి నుంచి నేను బాస్ అన్న. ఆయన అన్న మళ్ళీ ఇంకోళ్ళని అంటే ఇక గలీజ్ ఉంటుంది అని చెప్పేసి బాస్ అనేది ఒకళ్ళని పెట్టుకున్నా. ప్రతి ఒక్కరికి ఒక బాస్ ఉంటాడు. ఇక అట్లా మా బాస్ అనేది ఎట్లా మేజర్ అనేది ఆయన పెట్టుకున్నా. మా అన్నతో ఏం కాదు నువ్వు అంటున్నావు, మా అన్న పేరే Cc nagar major. మా అన్నని చూస్తేనే మంచి మంచి గుడ్డల్లో అయిపోవాలా గుడ్లు క్యా బోల్తే major bye.
Cc Nagar major gangster leader bullet rifle fighting topper.
ఆయన ఏం చేస్తాడు?
ఈ అన్న ఏం చేయడన్న, అన్న అంటే అన్న లెక్క పోతా కలుస్తా వచ్చేసా మళ్ళా.
ఇక నీ లైఫ్ ఇంతేనేగా, ఎప్పుడు చూసినా ఇక అల్లెలతో తిరగాల, ఉండాలా, రీళ్ళు చేయాలా అంటే లైఫ్ లాంగ్ లైఫ్ మొత్తం ఇదే కాదు కదా ఏదన్నా.
ఏ అవును, ఈ యొక్క లైఫ్ అంటే మన స్టేజ్ అన్న మన ఏజ్ కన్నట్టు మనం ఇట్లా నడుస్తున్నా అన్న. ఇక కొంచెం మనకి ఇలా నాలెడ్జ్ వచ్చినాక.
అంటే నువ్వైనా మారాలి కదా, అంతమంది నిన్ను చూస్తారు. ఈ అమ్మాయి అంటే నాకు ఎట్లా అనిపిస్తుంది తెలుసా, మేమే 10 మంది ఇప్పుడు నాతో ఉన్నావు అనుకో, నేనే నీకు చెప్తుండేమో, అరే ఆడు ఎట్లుంది చూడు, కలర్ ఏంది, ఆడేంది, దాని వేషం ఏంది, కొంచెం తిని మంచిగానే కావాలి కదా.
అవును అవునా, ఇక నా స్టైల్ అంటే అట్లా పబ్లిక్కి చూపించుకుంటా అన్న, నేనేం సిగ్గుపడా
ఒక దిక్కు చూస్తే చదువు లేదు, ఒక దిక్కు చూస్తే నువ్వు రిచ్ అంటే రిచ్ కాదు, ఇంకొక దిక్కు చూస్తే మనకి ఏం బ్యాక్గ్రౌండ్ గిన లేదు. నువ్వు ఒక దాన్ని సంపాదించాలనుకోవాలి కానీ ఈయనే నువ్వు ఈయన ఇట్లనే అన్న అయిపోయింది అన్న, అరే బాబు చేసేస్తా, ఇదేనే కదా జీవితాంతం.
అట్లా అని ఏం లే అన్న, చేయాలా చేస్తా అన్న.
ఏం ఎప్పుడు ఇప్పుడు నీకు 18 years, 19 years, 19 ఇయర్స్కే నువ్వు అమ్మ నక్కని తిడుతున్నావు ఒక్కొక్కరిని.
19 years
ఒక 25 అయితే
అట్లా అని ఏం లే అన్న.
ఎప్పుడైనా జైలుకి పోలీస్ స్టేషన్కి ఎప్పుడైనా పోయినావు Santu?
ఇక నార్మల్ ఇక కేసులలో పోయినన్న ఇట్లా కొట్లాడి జైలు దాకైతే పోనీయలే ఇంట్లో. ఎప్పుడన్నీ నొల్లి కాంప్రమైజ్ అయితే చేయించుకున్నాను.
అంటే నీకు ఎందుకు అవసరమా అని అనిపించదు ఎప్పుడు? నాకు ఎందుకు రాబోయే గమ్మున ఉండాలి ఇట్లా.
ఇక ఇక అట్లానే సైలెంట్ ఉంటున్నా అన్న.
మంచిగా అది ఏమంటారు, ఆ జుట్టు కలరు అవి వేసుకొని నువ్వు ముక్కు పుల్లు ఎందుకు పెట్టుకుంటావు?
ఏ లే అన్న, అది ఉట్టిగా ఇష్టం.
ఆడపిల్లవా?
ఇక ఫోటోలు దిగుతా అంతే. ఫోటోలు దిగేటప్పుడు అది ప్రెస్సింగ్ అన్న, ముక్కు పుడక కాదు. ఓన్లీ ఇలా నాకు 2 కమ్మలు ఉన్నాయి, అది ఉట్టి ప్రెస్సింగ్. ఫోటోలు దిగేటప్పుడు పెట్టుకుంటా.
ఆ కమ్మలు వేసుకొని, కమ్మలకు చిన్న గంటీలు వేసుకొని ఇక ఊరికి ఇట్లా ఇట్లా కూడా తిరుగుతాయి ఇక.
ఏ అట్లా అని ఏం లే అన్న, ఇక పెట్టుకుంటా
నీకు నీ డైలాగులు చూసి ఛీ ఇంత గలీజ్గా ఉన్నారా నేను అని అనుకున్నావా?
అనుకున్నా అన్న. ఇక అనుకున్నా, ఇక చేంజ్ చేద్దాం చేంజ్ చేద్దాం అని చెప్పేసి ఇక చూస్తున్నా. ఒక కంటెంట్ ఓలాడుతున్నా అన్న.
నీకు పోరుందా?
ఉందన్న పోరి.
నిన్ను చూసి వాళ్ళు చేసిరా నాయన? ఆమెకి కూడా కలర్లు వేసుకుంటే ఏంది?
ఏ కాదన్న, పోరి ఉందన్న, సిన్సియర్ పిల్లని పెట్టుకున్నా అంతే.
ఏ మీతోలు
ఇక మీతో ఓని నేను నమ్ముకొని ఓనన్న స్టోక్ ఇవాళ దినంలో పిల్ల ఈ స్టోరీలకైతే ఎవరినైతే ఒకరు ఓను.
ఇప్పుడు నీకు మెసేజ్ చేస్తారా పోరీలు?
చేశారన్న, నేను రిప్లై ఇయ్య. ఎందుకు ఈ రిప్లైలు ఎందుకు ఇయ్య అంటే అన్న, ఆ పోరీల విషయంలో మనం గలీజ్ అయిపోతాం. వాళ్ళ వల్ల ఇంత ఫేమ్ పెట్టుకొని నువ్వు ఆ పోరికి ఎందుకు మెసేజ్ చేసినావు, వాళ్ళు అన్న వాళ్ళు ఇప్పుడు మన పైన పగ పెట్టుకున్న వాళ్ళు వస్తారు, అరే అన్ని కొడదాం నడ్రా ఇదే మోక దొరికింది ఎందుకన్నా ఆ పోరీల జోలికి పోయి ఇక అట్లా అని చెప్పేసి నేను చేంజ్ అయిపోతాను, నేను ఇట్లనే ఉంటా, నా లైఫ్ ఏందో నేను చూసుకుంటా మంచిగా.
అంటే నేను మోడలింగ్ చేద్దాం అనుకుంటున్నావా?
అంటే అట్లా ఒక లెవెల్కి పోతున్నా అన్న అంతే.
ఆహా, ఇంతవరకు ఏమైనా చేసినా ఇంతకుముందుకు?
ఇంతకు ముందుకైతే నేను ఏం చేయలే అన్న. నేను మంచిగా డ్యాన్స్ క్లాస్కి పోయిండి, క్రికెట్ కోచింగ్కి పోయినా, 6 months cricket కోచింగ్కి పోయినా. ఈ Insta fame వల్ల ఆపేసుకున్నా. దాని తర్వాతకి ఈ Insta fame ఉంది కదా, ఈ డైలాగ్లే కాదనుకొని డ్యాన్స్ ఫీలింగ్లో పోయినా. ఇవాళ ఇట్లా ఇక నచ్చకుండా అట్లా.
ఇది చాలామంది ఏం చేస్తారు తెలుసా, నీలాంటి చిన్నపిల్లలందరూ కొంచెం వీడియోలు చేయగానే కొంచెం ఫేమస్ కాగానే లైఫ్ మొత్తం ఈ ఇన్స్టాగ్రామే అనుకుని ఫీల్ అయిపోతారు. నేను ఫేమస్ అయిపోయినా నాకన్నా పెద్ద తోపు పోలేరు నాకన్నా, అమ్మా నేనైతే 10 మందిని గుర్తుపడతారు నన్ను, నేను ఓని గుర్తుపట్టకపోయినా పర్వాలే, ఆ ఫీలింగ్ వెళ్ళిపోతారు. నిజమా కాదా?
అవునా, అయితే కరెక్ట్ అన్న.
నీ ఇన్నర్ ఫీలింగ్ నువ్వు చెప్పు. ఇంత ఫేమస్ అయినావు కదా, నిన్ను ఏడవైనా గుర్తుపడతారు ఇప్పుడు. అరే Santu అంటే ఆ ఓ నా గలీజ్ మాటలు వీడియోలు మంచిది ఇట్లా మంచి అంటే మంచిగా చేస్తారు వీడియోలు మస్తు ఫేమస్ అయినా అంటారు. కానీ నీ ఫీలింగ్ ఎట్లుంటుంది? ఆర్ట్ మా అంటే నీలాగా ఉన్నోళ్ళు అయినా నీతో ఉంటారు కదా, నీలాగా ఉన్నోళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు?
అవును, నేను అట్లా ఎప్పుడు చూపించుకోవాలన్నా ఫేమ్ అనేది.
నేనే ఫేమస్.
ప్రతి ఒక్కరి దగ్గర నియత్తో పోయినా అన్న, వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు నన్ను ఏమన్నా పెట్టుకొని నేను అట్లా వెళ్ళిపోతా అన్న. ఎప్పుడు నేను నాకు ఫేమ్ ఉంది అరే ఓని రాబి ఇప్పుడు అట్లా అని ఎప్పుడు చూపించుకోలే. వాళ్ళ కింద నేను పోరన్న అన్నట్టు నేను వెళ్ళిపోతా.
నువ్వేం పెద్దోని కాదులే బచ్చగానే ఇంకా.
అదే అంటే అన్న అట్లా వెళ్ళిపోతా.
అంటే నిన్ను నువ్వు అనుకో మళ్ళీ నేను బిచ్చగాని లాక్కున్నారా మంచిగా కావాలని మళ్ళీ.
ఇక అట్లా అని ఏం లే అన్న, నేను మంచిగానే ఉంటా. ఏడా వీడియోలు తీసే టైంలో నేను మంచిగా ఉంటాను.
మమ్మీ డాడీ ఏం పని చేస్తారు?
మమ్మీ ఇంట్లోనే ఉంటుంది.
డాడీ?
డాడీ ఇక మొన్నటిదాకా కేబుల్ వర్క్కి వెళ్ళిండే అన్న. ఇక మా డాడీ ఇట్లా ఏం చేయలేక ఇంట్లోనే ఉంటాడు.
అమ్మలు పైసలు ఎట్లా వస్తాయి మీకు? నువ్వు పని ఓ మీ తమ్ముళ్ళు పని పోతారా స్కూల్ పోతారా?
ఇక పైసలు స్కూల్ పోతారు
స్కూల్ పోతారా? ఏ చెప్పు నిజం చెప్పు.
పోతారన్న, పోతారు.
నువ్వన్నా చదువుకోలే, మీ తమ్ముళ్ళకన్నా చదువుకో అని చెప్పాలా, మంచిగా ఉండాలి, అర్థమైందా? ఇవన్నీ ఫస్ట్ మనిషి నీట్గా ఉండనుకో, ఎవడైనా సరే రెస్పెక్ట్ ఇస్తారు.
అవునా
మనమే నీట్గా లేమనుకో ఎవడు రెస్పెక్ట్ ఇయ్యడు, ఇజ్జత్ ఇయ్యడు.
అవునా
అంటే నీకు తెలుసు అనుకుంటా, ఎందుకంటే నిన్ను ఇప్పుడు నువ్వు నేను పక్కన పక్కన పోతే ఎట్లా ఏమనుకుంటారు?
అవునా
ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చాను, మీ ఇంట్లో ఏమంటారు? ఆయన చూడు ఎట్లుంటావు, నువ్వు చూడు ఎట్లున్నావు అని అడుగుతారు.
అయితే అంటారు, పక్క అంటారు అన్న.
అవునా కదా? నువ్వు అట్లా మంచిగా కావాలా, నువ్వు పెద్దోళ్ళు అవుతున్నావు, నువ్వు మీ తమ్ముళ్ళకి చెప్పాలా, నువ్వు చెడిపోయినాక అని చెడిపోవద్దు.
ఏ అట్లా అని ఏం లేదన్న, ఎప్పుడు అట్లా ఏం చెప్పలే, మంచిగా ఉన్నాననే చెప్పిన. ఇట్లుంటుంది ఇట్లా బయట, నేను ఇట్లా చేసిన ఇట్లా అయిపోయింది, నువ్వు మంచిగా ఉండు అని చెప్తా.
చదువుకో అని చెప్తావు, నీకే చదువు రాదు, వాళ్ళకేం చెప్తావు?
చదువు ఇక చెప్తామన్నా చెప్పే వాళ్ళ ఇట్లా వాళ్ళకి ఎట్లుంటుంది అన్న తెలివి, ఇక మనం చేస్తున్నాం వాళ్ళు ఇట్లా చేయాలని ఉంటుంది. చెప్పిన మస్తు చెప్పిన వింటారన్న వాళ్ళే వచ్చినాక.
అదే ఇప్పుడే నువ్వు మారాలా, మూతి మీద మీసం రాలే ఏం రాలే, ఎట్లున్నాను ఇప్పటి నుంచి నీ లైఫ్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా ముంగల మంచిగా పోవాలా సరేనా? ఇదే అని ఇన్స్టాగ్రామ్ ఫేమస్ అయిపోయినా నేను తోపుగా నన్ను అందరు గుర్తుపడతారు, నేను అంతకు మించి ఉన్నా అంటే అంత వేస్ట్, వల్గారిటీ, చిల్లర్.
అవునా అయితే
అర్థమైందా? మంచిగా ఎట్లా అంటే ఒక పొజిషన్ వస్తే చదువుకోలేవు, దాని బదులు ఈ ఇన్స్టాగ్రామ్ ఫేమ్ని పెట్టుకొని ఏదైనా జాబ్ అన్న ఏదైనా బిజినెస్ అన్న ఇట్లాంటి మెచ్యూరిటీ మైండ్తో పోవాలి. అంతేగాని సిగరెట్ తాగకుండా, రోడ్ల మీద మందు తాగకుండా, గంజా తాగకుండా తిరిగినాం అనుకో వేస్ట్.
ఏ అవన్నీ ఏం చేయన్న, చిల్లర లెక్కలు అయితే అవన్నీ ఏం చేయన్న.
లాస్ట్కి వస్తే ఏమవుతుంది? నేను ఊసరే చిల్లర అనిపిస్తున్నాను, చిల్లర లెక్క చేయాలంటే ఎవడు నమ్మడు.
ఇక ఆ ఇన్స్టాగ్రామ్ అన్న సిగ్గు అనిపిస్తే అన్న, ఇక గుండులు గిండులు వేసుకొని మనం అట్లా వీడియోలు చేస్తే జర గలీజ్ అనిపిస్తుంది. జుట్టు ఇక అట్లా పెంచుకొని ఇట్లా వీడియోలు తీసా.
ఇన్స్టాగ్రామ్లో చేసిన వాళ్ళు అందరూ ఇక జుట్టు నీళ్ళగానే పెంచుకొని చేయాలేమో ఇక.
ఇక అట్లా అని ఏం లే అన్న, మన గురించి అందరికి తెలిసి జుట్టు ఉంటే అన్నట్టు.
జుట్టు మంచి స్టైల్ అయితే మంచిగా మెయింటైన్ చేస్తున్నావు. చూసిన ఫొటోస్ డెడ్ లాక్స్ వేసుకొని మంచిగానే చేస్తున్నావు. కాకపోతే ఏంటంటే అదొక ప్రొఫెషనల్ వే చేస్తే మంచిగా ఉంటుంది.
అవును, అదే ఒక మంచి కంటెంట్ దోలాడుతుంది అన్న. ఇప్పుడు సడన్గా మనం అది చేస్తే వాళ్ళు ఏమనుకుంటే ఏ డైలాగులు కొట్టేటోడు ఇంక ఇదంతా సెట్ కాదు, డైలాగులు కొడుతూనే చూద్దాం ఎందుకు అన్నట్టు అట్లుంటుంది.
అంటే ఇంతకు ముందుకు నువ్వు ఓల్కన్నా తెలుసా పబ్లిక్లో?
ఇంతకుముందు
అంటే ఈ వీడియోలు చేయకముందుకు
ఈ నార్మల్గా తెలుసు అన్న, బస్సు ఇట్లా నార్మల్ అట్లా
అంతే కదా. అప్పుడైతే డైలాగ్ కొట్టి నుంచే కదా నువ్వు ఫేమస్ అయినావు. మరి అలాగే నా వేరే వీడియోలు చేస్తే అలాగే అవే వీడియోలు చూస్తారు.
డైలాగులు కొట్టినప్పుడు
ఇంతకుముందు డైలాగులు కొడుతుంది, ఇప్పుడు ఇవి కంటెంట్ చేస్తున్నా అనుకుంటారు. అర్థమైందా?
ఇక
ఎవరో ఏమనుకుంటారు అంటే ఈ డైలాగ్ నువ్వు కొట్టకపోతుండే, ఓలో గురించి నువ్వు ఆలోచిస్తే నువ్వు ఈ స్థాయికి రాకపోతుండే.
అవు
అవునా కదా? అంటే నువ్వు ఏం చేస్తే అది చూస్తారు. పబ్లిక్ ఏం కావాలా?
ఇక అదే అన్న, ఒకవేళ కాపీ కొట్టకుండా ఒక మంచి కంటెంట్ దోలాడుతున్నా ఇప్పుడు అట్లా అని చెప్పేసి ఆగిన అన్న.
ఎంటర్టైన్మెంట్ కావాలా.
ఇక అప్పటిదాకా ఇన్స్టాగ్రామ్ ఇక కొన్ని
మంచిగా తిని మంచిగా లావు అయ్యి మంచిగా జుట్టు కట్ చేసుకొని నీట్గా అట్లా నువ్వు ఫార్మల్ వేసుకుని మంచి నీట్గా ఉంటావు. ఎందుకంటే మనం బక్కగా ఉంటావు కాబట్టి మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడు చూసినా జుట్టు వేసుకుని అన్నా చేసినా అన్నా చేసినా అన్నా అంటే రూపాయి ఎవడు ఇయ్యడు. నెత్తి మీద రూపాయి పెట్టినా నిన్ను ఎవడు కొనుక్కోడు. అర్థమైందా? మన మీద 1 కోటి రూపాయలు పెట్టినా కొనుక్కోడు ఉండాలి మనం.
అట్లాగా సరేనా? అంటే నువ్వు మాట్లాడమంటే ఇంత మంచి మంచి నీట్గా మాట్లాడుతున్నావు కదా, కానీ వీడియోలో ఎందుకు అట్లా మాట్లాడుతావు మళ్ళా?
ఏ వీడియోలు అంటే వీడియోలు మనం దేనికి చేస్తున్నామన్నా, మన ఏందో టాలెంట్ ఏందో ముంగటలోకి చూపెట్టాలి కాబట్టి అందుకే వీడియోలు చేస్తాం.
ఏ గలీజ్ మాటలు మాట్లాడు నీ టాలెంట్.
ఇక ఆ ఇన్స్టాగ్రామ్లో డైలాగ్లు కొట్టుకుంటేనే ఇట్లా ఫేమస్ అయిపోయినా కదన్నా, ఇక మనం అట్లనే కంటిన్యూ చేస్తున్నాం.
అంటే ఏ గలీజ్ మాటలు మాట్లాడితే కొంచెం ఫేమస్ వచ్చింది, ఈ ఎప్పుడు గలీజ్ మాటలు మాట్లాడితేనే ఫేమస్ చేస్తారు.
ఏ
ఇంకోటి పబ్లిక్కి ఒకటి చెప్పాలనుకుంటున్నా, చాలా వల్గారిటీ మాట్లాడడానికి మస్తు ఫేమస్ చేస్తారు కదా.
ఏ అట్లా అని ఏంలే అన్న, మనిషి వాల్యూ తెలిసి ఎవరైనా వస్తారు.
వా
మనసు ఉన్న మనిషినయ్యా, నే మీసమున్న బాలుడయ్యా.
మా సేఫ్గా పెట్టే. ఒక్కసారి నువ్వు మాట్లాడే స్లాంగ్లా, అంటే నువ్వు కొట్టే డైలాగులు ఉంటాయి కదా, ఆ బాబు అరే బేటీ అట్లా అట్లా మాట్లాడు కొంచెం సేపు.
అరే బాబు మంచిగా ఉండేది మా మొఖాలే, మా ధమాకులు కాదు.
అరే బాబు అసలు ఇట్లా అందరు ఇట్లనే మాట్లాడతారా మీ ఇంటికాడ?
ఏ అట్లా అని ఏంలే అన్న, ఇక నేను మాట్లాడితే ఒక రాత్రి ఒక 10 మంది మాట్లాడతారు. ఇక దోస్తులు అన్నప్పుడు ఏమనంటే ఏ బాబు బాబు అని అట్లా అలవాటు అయిపోయి ఇక మనం ఆ ఇన్స్టాగ్రామ్లో ఇట్లా బాబు అని పిలుస్తాం.
ఎట్లా అరే అరే వద్దురా బాబు, నేనేమో నీ దుష్మన్ కూడా బాబు అనుకున్నా.
అట్లా అని ఏం లే అన్న, దుష్మన్ల పైన అయితే ఎప్పుడు ఏ రీజన్తో ఒక డైలాగ్ కొట్టలే, అది పోరి అయినా సరే దుష్మన్ అయినా సరే.
నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరన్నా?
ఇక బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఇంటికాడ
అంటే ఎంతమంది చాలా మంది ఉంటారు, ఒకళ్ళ పేరు చెప్తావా?
ఉంటారన్న అందరి దోస్తులు దోస్తులు వాళ్ళ తమ్ముళ్ళతో అప్పుడు బస్సులో అందరితో ఎంజాయ్ చేస్తా.
అందరు ఫ్రెండ్సే. ఆహా. నిన్ను ఆహా నిన్ను మీ పోరి ఏం చూసి లవ్ చేసింది ఎప్పుడైనా అడిగినావా? పోనీ అరే నన్ను ఏం చూసి లవ్ చేసినా, నా కటింగ్ చూసి లవ్ చేసినావా, నా కమ్మలు చూసి లవ్ చేసినా, నా టాటూలు చూసి లవ్ చేసినావా?
అడిగిన అట్లా ఎట్లా నాకు Insta fame ఉందని చెప్పేసి నన్ను లవ్ చేసినావా అని ఇట్లా అడిగిన. అన్నకు ఒకటి చెప్పింది, నేను నీ Insta fame వల్ల నేను చూసి లవ్ చేయలే, నీతో నేను ఒక 3 days ఇట్లా మాట్లాడి నీ గురించి ఏందో నేను తెలుసుకొని ఇట్లా నేను నీ డిప్రెషన్లో పడిపోయినా, అందుకే నేను ఇంత నీ మనసు ఏందో నాకు తెలుసు, నువ్వు నీతో నాకు పని లేదు, నీ మనసు నువ్వు నాకు పని అని చెప్పేసి అట్లా ఒక మాట ఇచ్చి మనం అప్పటి నుంచి ఏ పిల్లని మనం ముట్టుకోమన్నా, ఏ ఆ పోరీల దగ్గర పోయి మళ్ళీ వాళ్ళన్న వాళ్ళు గిన్న వాళ్ళు సున్నా అయిపోతుంది, మళ్ళీ లాస్ట్కి పోసుకో రాసుకో కేసు అంటారు, మళ్ళీ ఇంట్లో పేరు గలీజ్.
మొత్తం నీ మరి నీ స్లాంగ్లో మంచిగా చెప్పంటున్నా నేనైతే.
ఎట్లా అన్నా
ఎట్లా మాట్లాడతావు వీడియోలలో, అరే వద్దురా బేటీ
అట్లా ఇక డైలాగ్లు అట్లా కొడతా అన్న అంతే,
అంతేనా? నువ్వు మాట్లాడే మాటలు గిన మంచిగా చిన్నగా మాట్లాడుతున్నావు ఇట్లా.
ఏంలే అన్న. చున్నికి మంచిగానే ఉంటా అన్న, కానీ కొన్ని చేసే పనులే గలీజ్ ఉంటాయి. అందరితో తిరగడం, ఇక అందరితో తిరగడం అంటే ఆ దోస్తులు ఎవ్వరిని నేను ఇట్లా ఏ నా కోసం వచ్చిర్రు వాళ్ళ నేను ఇంటికి ఎట్లా పోవాలని ఆలోచించా, వాళ్ళు నా గురించి ఆలోచించకపోయినా సరే నా గురించి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చిర్రు వాళ్ళ ఇంటికి ఎట్లా పోవాలని చెప్పేసి ఆలోచించా, వాళ్ళు ఎవరైనా సరే.
మీ దోస్తుల గురించి ఇవన్నీ తిరుగుతావు కదా, ఇట్లా చిల్లర లెక్కలు చేస్తావు కదా, నీకే నువ్వు అంటే తిరగొద్దురా, మంచిగా ఉండాలి, నా లైఫ్ కాదు, మంచి లైఫ్లో లీడ్ చేయాలి అనిపించదా?
అనిపించింది అన్న. ఏ అట్లనే చూస్తున్నా, అట్లే ఏం చేయాలా అన్నట్టు.
అంటే ఏం తెలియదు నీకు అసలుకి, ఏమిట్లా ఏం తెలియదు. ఉత్త ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకోవాలా, పోస్ట్ చేయాలా, టైం పాస్ చేయాలా, ఎంజాయ్ చేయాలా.
ఏ అట్లా అని ఏం లే అన్న, అన్నీ తెలిసినా అని మనం తెలియనట్టే ఉంటామన్న. బోల్నే వాళ్ళ కర్తనే కర్నే వాళ్ళ బోల్తా నహీ.
ఓఫో 19 సంవత్సరాలకి మంచి మంచి రయ్యా ముంగల అందరిని తట్టుకొని పోవాలి.
అట్లా అనలే అన్న. అందరు మనం ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు, ఎవరు కాలే తోపు అంతే అన్న.
నీకు నువ్వే తప్పు అయితే.
యా అట్లనే అనుకోలేదు అన్న.
అంటే ఇక నీ లైఫ్ ఇడికే స్టాప్ చేస్తా అంటే ఇట్లనే కంటిన్యూ చేస్తావు నీ లైఫ్ మొత్తం ఇక, లేదంటే మంచిగా అయిదామా మన ఫ్యూచర్లో అయిదామని అనుకుంటున్నావా? ఇప్పుడు మీ మమ్మీ డాడీ ఇంటర్వ్యూ చూస్తారు, మీ మమ్మీ డాడీ అనుకోరా ఏ నా కొడుకు ఇంటర్వ్యూ వచ్చిందా చాలా మంచిగా చెప్పినా అని అనుకోవాలా?
అవు అవును.
అర్థమైనా? అంతే అని నా కొడుకు ఇంటర్వ్యూలో అయినా అట్లనే మాట్లాడిండ్రా అని అనుకోవద్దు.
అట్లా అని ఏం లే అన్న. ఇక మైండ్లో అనేది ఒక గోల్ అనేది పెట్టుకున్నా. ఇక ఆ గోల్ కంప్లీట్ అయ్యేదాకా జర ఇట్లా అట్లనే ఉంటా.
అంటే ఎప్పుడైతే ఇంకా
ఏం లే అన్న, చేసుకుంటా ఇంకొక 2 ఇయర్స్లో.
2 years కాదు, ఇప్పుడే నీ ఏజ్, ఈ ఏజ్లోనే నువ్వు కష్టపడ్డావు అనుకో ముంగల బాగుపడుతావు.
అవును
అర్థమైందా? 30 సంవత్సరాల లోపల కష్టపడితే 70 సంవత్సరాలు మంచిగా తినుకుంటా తిరుగుకుంటా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఎంజాయ్ చేసినావు అనుకో 70 సంవత్సరాలు కష్టపడాల్సి వస్తుంది.
అవును ఇట్లా కరెక్ట్. ఇక చేయాల.
అర్థమైందా? ఏదైనా పని పోవాలా, మంచిగా మమ్మీ డాడీని చూసుకోవాలా, అమ్మాయి కోసమన్నా కష్టపడాలా, అది దిమాగ్లో పెట్టుకోవాలి. అమ్మాయికి మంచి పేరు. ఇప్పుడు నేను ఇంత ఫేమస్ అయినా అంటే మీ మమ్మీ డాడీకి నాకు చాలా మంది అడుగుతారు, ఏమడుగుతారు తెలుసా? అరే మీ కొడుకు రీల్ చూస్తూనే మస్తు ఏం చేస్తాడు ఆ కమ్మలు గిమ్మలు పెట్టుకొని అని ఆంటీలు ఉంటారు కొంతమంది మంచిగా మాట్లాడేటోళ్ళు గినంగా మస్తు చేస్తాడు మీ కొడుకు అని అంటారు.
అవును
కొంతమంది చాలా గలీజ్గా మాట్లాడతారు, అప్పుడు గుండె అయిపోయినట్టు అవుతుంది.
అవును కరెక్ట్.
ఎందుకంటే మీ మమ్మీ డాడీ నీళ్ళక చిన్నోళ్ళు కాదు కదా, పెద్దోళ్ళు కదా, అలాగే బాధ అవుతుంది కదా.
అవునా అవును
వాళ్ళకి ఎప్పుడు బాధ తేవద్దు. మనం పుట్టినందుకు వాళ్ళ కోసం, అర్థమైందా?
అవునా
వాళ్ళ వాళ్ళ కోసం ఉంటారు, మన కోసమే కదా. మరి మనం మన వాళ్ళ కోసం ఏమైనా చేయాలి కదా, మంచిగా చేయాలి. నువ్వు గినగా మమ్మీ డాడీ కోసం కొంచెం 4 పైసలు మంచిగా వాళ్ళకి ఇవ్వాలా, పనికి పోవాలా, అట్లా చెయ్యి సరేనా?
చేశానా చేశానా
పనికి పో, మంచిగా చదువు, ఇట్లా చదువుకోలేవు. మనకి మనం ఎట్లున్నారంటే మన బ్యాక్ సపోర్ట్ బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండా మనము నేను ఒక్కనే బ్యాక్ సపోర్ట్, నేను ఒక్కనే బ్యాక్గ్రౌండ్ అనుకోవాలి మమ్మీ డాడీకి, అట్లా చూసుకోవాలి. ఇంకా మంచి వీడియో చేసి మంచిగా కావాలి, సరేనా?
అన్న.
ఇవన్నీ జర జర కొంచెం గలీజ్ మాటలు తగ్గించి మంచిగా ఉండాలి, సరేనా? బాయ్.